మాకు నమ్మకంగా ఉంది, మేము అనుకున్నవన్నీ జరుగుతున్నాయి.
మేము ఇక్కడ ముడుపులు కడతాము, మా మొక్కులు చెల్లించుకుంటాము ఇయర్లీ వన్స్ అట్లా.
స్వామివారికి గోపురం అనేది లేదన్నమాట. స్వామివారు ఎప్పుడు కూడా ఆ యొక్క చింత చెట్టు నీడలోనే ఉన్నాడు.
అసౌకర్యం జరగకుండా వారికి కావలసిన మీ అన్ని పద్ధతులు కూడా రేకులు, తడకల పందిర్లు.
మీరు నమ్మి ఆయనను కొలవండి, మీ వెంట వెన్నంటనే ఉండి ఎప్పుడు నేను ఉంటాను, మీకు ఏమి కావాలంటే అది తీరుస్తా అంటారు.
విగ్రహం అనేది భూమిలోకి కూరుకుపోయింది. పూజా కైంకర్యాలు జరగకపోవడంతో స్వామివారు అక్కడున్న వ్యవసాయదారుడికి స్వప్నంలో వచ్చి, నేను ఈ విధంగా ఇక్కడ ఉన్నాను, కబ్జా ఉంది పల్లెగడ్డ అని అది డిస్ప్యూట్ నడుస్తుంది కోర్టులో.
ఇక్కడ ఇంటి దేవుడు మా అత్తమ్మ వాళ్ళకు. మేము ఇయర్లీ వన్స్ వస్తాం ఇక్కడికి. వీలైనప్పుడల్లా కుదిరినప్పుడు వస్తాము. ఇక్కడ మా ఆయన, నేను, కన్నయ్య, ఇంద్ర ఇంద్రజ మా పేరు. ఇక్కడ ధీరజ్, మా పాప ఐత్విక. మా అత్తమ్మ వాళ్ళ నుంచి మాకు తెలుస్తుంది రాజమూరు, మాకు బాగా నమ్మకము. ఇక్కడ ఇంటి దేవుడు కాబట్టి మేము ఇయర్లీ వన్స్ వస్తుంటాము. ఎప్పటి నుంచో నమ్ముతున్నాము, మాకు నమ్మకంగా ఉంది, మేము అనుకున్నవన్నీ జరుగుతున్నాయి. మా ఇంటి దేవుడు కాబట్టి ఇయర్లీ వన్స్ వస్తుంటాము ఇక్కడికి. పుట్టెంట్రుకలు కానీ పిల్లలకు మేము మొక్కుబడులు కానీ ఉండడం వల్ల వస్తుంటాము. పుట్టెంట్రుకలు కూడా ఇక్కడికే వచ్చి తీస్తాం అన్నమాట మొక్కుకుంటే. ఇంటి దేవుడు కాబట్టి ఇక్కడే పుట్టెంట్రుకలు తీయడం జరుగుతుంది.
నాది ఇదే ఊరు, మా Chinna Rajamur గ్రామము. మేము ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశాము. ఇయర్లీ వన్స్ మేము చేస్తాము. అంటే మాకు చాలా నమ్మకము. మేము ఇక్కడ ముడుపులు కడతాము, మా మొక్కులు చెల్లించుకుంటాము ఇయర్లీ వన్స్ అట్లా. ఇయర్లీ డిసెంబర్ నెలలో పౌర్ణమి రోజు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో పౌర్ణమి రోజు మా ఊరిలో రథోత్సవం జరుగు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు భాగంగా రథోత్సవం జరుగుతుంది. అప్పుడు మా ఊరి యూత్ అంతా పక్కనున్న పల్లెటూర్లు వాళ్ళు, హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి అందరూ రథాన్ని లాగుతారు. ఎంతో ఘనంగా జరుపుకుంటాము.
నేను Anjaneya Swamy Temple Chinna Rajamur పరిచారక్ విజయ శర్మ నా పేరు. స్వామివారికి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా స్వామివారికి గోపురం అనేది లేదన్నమాట. స్వామివారు ఎప్పుడు కూడా ఆ యొక్క చింత చెట్టు నీడలోనే ఉన్నాడు. ఇంతవరకు పూర్వము స్వామివారికి శిఖరం కట్టడానికి ప్రయత్నం చేసిర్రు. కాకపోతే ఆ శిఖరం నిలబడలేదు. ఎన్నో రోజులు ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా కూడా నిలబడలేదు. నిలబడకపోగా ఎందుకు ఈ విధంగా జరుగుతుందని అప్పుడు భక్తుడు అనుకునగా స్వామివారు స్వప్నంలో వచ్చి ఆ భక్తునికి చెప్పిండంట, ఈ యొక్క శిఖరము నిలబడాలంటే ఆ యొక్క నదీ తీరానికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి ఆ యొక్క నదీ తీర జలం తెచ్చి ఈ స్వామివారికి కప్పు వేస్తే మాత్రము అప్పుడు మాత్రమే ఈ యొక్క కప్పు నిలబడుతుందని చెప్పిండంట. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా స్వామివారికి కప్పు అనేది లేదన్నమాట, శిఖరం లేదు స్వామివారికి. అలాగే చెట్టు నీడలే ఉన్నాడు స్వామివారు. భక్తుని కోరిక మేరకు ఆ భక్తులు ఎవరు ఉంటారో మరి ఎవరు తెస్తారో ఆ స్వామివారికి అప్పుడు తెచ్చినప్పుడు అది సాధ్యమవుతుందండి.
ఇప్పుడు వర్షం కానీ ఇంకా పెద్ద ఎత్తున భారీ వర్షాలు వచ్చినప్పుడు కూడా ఏంది పరిస్థితి? వాటరు.
గర్భగుడులకు వాటర్ రాకుండా తాత్కాలికంగా అక్కడ ఒక గ్లాసు ఫిట్టింగ్ అనేది చేయబడ్డది. అలాగే ఆ గర్భాలయంలోకి ఇంతకుముందు ఇంతకు పూర్వము వర్షం వచ్చే కూడా పడేది, సూర్యకిరణాలు కూడా పడేవి. ఇప్పుడు కూడా సూర్యకిరణాలు పడతాయి స్వామివారికి. ఆ యొక్క చెట్టు చింత చెట్టు ఉంది. స్వామివారు వెలిచినప్పుడే చింత చెట్టు కిందనే ఆయన వెలిచిండంట. అక్కడ రాజోలి గ్రామం నుంచి వచ్చి రైతు తీసుకొని వచ్చి ఎడ్ల బండిపై తీసుకొని వచ్చి ఆ యొక్క ఎడ్ల బండి శిరస్సు ఇరిగిపోతే ఇక్కడే పెట్టమని చెప్పిండంట ఆయనకు. అందు నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క ఆ యొక్క స్వామివారు ఆ చింత చెట్టు కిందనే ఉన్నాడు. ఈ మధ్యలే పునర్నిర్మాణ పునర్నిర్మాణ పనుల్లో గర్భాలయం నిర్మించడం జరిగింది. నిర్మించిన కూడా ఆ స్వామివారికి చెట్టు అనేది లేదన్నమాట, గ్లాస్ ఫిట్టింగ్ చేయబడింది.
నా పేరు శ్యామ్ సుందరాచారి, కార్యనిర్వహణాధికారి, Sri Anjaneya Swamy దేవస్థానం, Chinna Rajamur గ్రామము. ఈ దేవాలయము చాలా ప్రసిద్ధి చెందినది, చాలా మహాత్యం గలదు. ఈ ఈ యొక్క దేవస్థానమునకు వివిధ ప్రాంతముల నుంచి భక్తులు దర్శించడానికి వస్తున్నారు. మరియు ఈ దేవాలయం యొక్క బ్రహ్మోత్సవములు తేదీ రెండో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ప్రారంభమగును. నాలుగవ తారీఖు రథోత్సవం ఉంటుంది. అట్టి రథోత్సవమునకు వివిధ ప్రాంతముల నుంచి చాలా ఎక్కువ భక్తులు కూడా దర్శనానికి విచ్చేయుదురు. ఆ యొక్క భక్తులు వచ్చిన భక్తులకు అసౌకర్యం జరగకుండా వారికి కావలసిన మీ అన్ని పద్ధతులు కూడా రేకులు, తడకల పందిర్లు, చలవ పందిళ్ళు, క్యూ లైన్లు, హెల్త్ వాళ్ళకు వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు సాయం చేస్తారు. మరియు పోలీస్ సిబ్బంది కూడా వచ్చి వాళ్ళు భక్తులకు సహాయం చేస్తారు. వివిధ అధికారులు కూడా వచ్చి భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చూసుకుంటారు. మరియు ఈ దేవాలయమునకు సుమారుగా యాభై లక్షల వరకు సంవత్సరానికి ఆదాయం ఉన్నది. మరియు ఈ యొక్క దేవాలయమునకు బ్రహ్మోత్సవములు, సిబ్బందికి చాలా ఖర్చులు కూడా దేవాదాయ శాఖ బడ్జెట్ ప్రకారంగా మేము వ్యయములు చేస్తాం. ఈ ఆలయమునకు సుమారుగా అరవై డెబ్బై ఎకరాల వరకు ఉంది. అవన్నీ కూడా వంశపారంపర్య ధర్మకర్తలు ఇక్కడ అర్చకులుగా పనిచేస్తున్నారు. వాళ్ళకు సర్వీస్ నామం చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎలాంటి దేవస్థానం నుంచి వేతనం ఇవ్వడం లేదు.
ఆలయ భూములు ఎక్కడైనా కబ్జాకు గురైనాయా?
ఈ యొక్క భూములు పల్లెగడ్డ అనే గ్రామం ఉన్నది. అక్కడ సుమారుగా నలభై ఎకరాలు ఉంది. అక్కడ ఇండ్లు కట్టుకున్నారు. వాళ్ళ పైన ఎండోమెంట్ ట్రిబ్యునల్లో కేసులు వేయడం జరిగినది. ఎండోమెంట్ ట్రిబ్యునల్ కేసులు వేసినారు.
మా ఊరు పేరు Chinna Rajamur, నా పేరు గౌరీ, మా ఆయన పేరు ఆంజనేయులు. ఇక్కడ మేము భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించాము ఇవాళ. ఇది ఈ రోజనే కాదు, ప్రతి శనివారం రోజు కూడా ఇక్కడ భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. అలాగే ప్రతి పౌర్ణిమ అమావాస్య రోజు కూడా స్పెషల్గా, అంటే శనివారం అనే కాకుండా అమావాస్య పౌర్ణిమ టైంలో కూడా ఇది చేస్తారు. అలాగే శ్రీరామనవమి, తర్వాత నవరాత్రులు, ఇప్పుడు వచ్చేటువంటి మాఘమాసం, మాఘశిర మాసం పౌర్ణిమ రోజు రథోత్సవం నిర్వహిస్తారనమాట. ప్రతి సంవత్సరం మనకు ఎలాగైతే తిరుపతిలో బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉంటారో ఇక్కడ కూడా చేస్తూ ఉంటారు. ఈయనని నమ్మి మనం మొక్కినామంటే ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ ఉంటుంది. చాలామంది ఏమంటారంటే Anjaneya Swamy పల్లెటూరు అంటారు, కానీ మనకు వచ్చి చూస్తేనే తెలుస్తుందండి విలువ ఏంటి అనేది, ఆయన యొక్క గొప్పతనం ఏంటనేది. ఏమంటారు, బావి లోతు దిగితేనే తెలుస్తుంది అంటారు కదా. మీరు నమ్మి ఆయనను కొలవండి, మీ వెంట వెన్నంటనే ఉండి ఎప్పుడు నేను ఉంటాను, మీకు ఏమి కావాలంటే అది తీరుస్తా అంటారు. ఎందుకొరకంటే అది నా యొక్క పర్సనల్గా నేను అనుభవం నుంచి చెప్పుకుంటున్నాను అనమాట. ఏదైనా సరే ఆయన నమ్మి ఇది చేసుకోవాలి అంటే అన్నదాన కార్యక్రమం నిర్వహించాలనేది ఏమీ లేదు. వచ్చి మీరు మొక్కి ఆయనని నమస్కరించి ఒక కాయ కొట్టి వెళ్ళేసేయండి. లేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఒక పిడికెడు బియ్యము, దాసరులు అని ఉంటారు కదండి, మీకు తెలుసు కదా, కొంతమంది ఎంతోమంది ఇప్పుడు ఇది పోతున్నారు, వాళ్ళకు ఒక పిడికెడు బియ్యము నాలుగు కూరగాయలు ఇచ్చేసేసినా కూడా స్వామివారికి ముట్టినట్లే అవుతుంది. ఇప్పుడు ఈ మార్గశిర మాసము నాలుగో తారీఖు రోజు పౌర్ణిమ వస్తుంది కదండి, మనకు బ్రహ్మోత్సవాలు విపరీతంగా జరుగుతాయండి. అంటే మనకు తిరుమలలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలా ఉంటుందన్నమాట. స్వామివారి తేరోత్సవం అంటే జరుగుతూ ఉంటుంది. తర్వాత స్వామివారికి పల్లకి సేవ నిర్వహిస్తూ ఉంటారు. తర్వాత కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు అన్నమాట, రాముల వారి కళ్యాణం అనేసి. ఇక్కడ మనకు అవి కోటప్పకొండలో పగడ ఉంటారు చూడండి, అలా కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటాయన్నమాట. అవి మనకు చూస్తుంటే ఆ ఒక రకమైనటువంటి భక్తిభావం అనేది నెలకొల్పుతూ ఉంటుంది అన్నమాట. ఆ రోజు దాదాపు తేరు రోజు, రథోత్సవం రోజు లక్ష పైచిలుకు జనాలు వస్తారండి.
ఇప్పుడు ఏంటంటే కొంచెము మనము మన యొక్క మత సంస్కృతి కానీ సరే లేకపోతే మన యొక్క ధర్మాన్ని మర్చిపోతున్నాం కదా. ఈ చిన్న చిన్న ఊర్లు అనేటివి అనేటివి కనుమరుగు కాకుండా ఉండాలనేటువంటి ఆశయం కొద్దీ ఈ కార్యక్రమంలో నేను చెప్తున్నానండి. ప్రతి శనివారం వీలు కాకపోయినా కూడా కనీసం సంవత్సరానికి ఒకసారి శ్రీరామనవమి రోజు, లేదు అంటే ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ రోజు వచ్చి స్వామివారిని నమ్మి కొలవండి, మీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి.
రాజమోరయ్యా నిజవరము నిన్నే నమ్మినము మా చల్లానయ్యా మా బాలుడవేమయ్యా. వద్దుమయ్యా నీ కొండకు వరములడగానిగా స్వామి రాజమోరయ్యా కోరినట్లే వరమోలేవయ్యా. మా చల్లనయ్యా మా బాలుడవేమయ్యా. వరవరముగానాడు చక్కని శనివారము నాడు రాజమోరయ్యా కోరినట్లే వరమోలేవయ్యా.
తాతల కాంటి మాకు ధ్యాస ఉంది అబ్బా.
ఉమ్, ఉమ్,
తరాలు తరాలకెళ్ళి ఉండం మేము ఈడ. దేవుడు పుట్టిన కాంటి ఉన్నాం.
ఉమ్. ఏమి మీ పని ఏంది వచ్చే భక్తులకు?
భక్తులకు తోన ఆడుకుంటాం, ఇదంతా ఊడుస్తాం. బయట దాసాంగం వస్తే మేము చేస్తేనే గోవింద పెడితేనే ఒక పొద్దు ఇడుస్తారు.
ఉమ్. అంటే దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ మీకు పె- ఉమ్,
మనం ఏం లే, ఇక్కడ నైవేద్యం అంటే దేవునికి ఎక్కిస్తారు. ఆడ బయట దాసాంగం చేస్తూ మేము గోవింద పెడితేనే వాళ్ళు ఇడుస్తారు అన్నట్లు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు తిన్నాక మాకు ఏడ ఇస్తారు, వాళ్ళు ఏడ తింటారు.
ఉమ్. అంటే మీది కులవృత్తి.
కుల వృత్తి
ఉమ్. మీ తాతల నుంచి కూడా కులవృత్తి.
కుల వృత్తి దేవుడు పుట్టిన కాంటి ఉన్నాం.
ఉమ్,
ఈడెవడు కురుమతులని కాడ మన్యకొండ కాడ అంతా లేరా?
ఉమ్. మనం మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం Chinna Rajamur అనే గ్రామంలో ఉన్న Anjaneya Swamy ఆలయంలో ఉన్నాము. ఈ ప్రత్యేకమైన ఈ ఆలయానికి సంబంధించిన హిస్టరీ, చరిత్ర ఏంది, ఈ ఆలయం ప్రత్యేకత ఏంది అనేది మనము ఇక్కడ అర్చకులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అయ్య గారు, అసలు ఈ ఆలయం ఉంది, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఆ అర్చకులుగా పూజలు కొనసాగిస్తున్నారు?
నమస్కారం.
ఐదు వందల సంవత్సరాల క్రితం మధ్వాచార్యుల వారి శిష్యులైన వ్యాసరాజులు దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై నాలుగు Anjaneya Swamy ప్రతిష్టాపన చేశారు. అదేవిధంగా ఈ Anjaneya Swamy రాజౌలి ప్రాంతం దగ్గర ఉన్న తుంగభద్ర నది నది తీరంలో స్వామివారు వ్యాసరాజులు ప్రతిష్టాపన చేశారు. అయితే కాలక్రమేణా వరదలు వచ్చి విగ్రహం అనేది భూమిలోకి కూరుకుపోయింది. పూజా కైంకర్యాలు జరగకపోవడంతో స్వామివారు అక్కడున్న వ్యవసాయదారుడికి స్వప్నంలో వచ్చి, నేను ఈ విధంగా ఇక్కడ ఉన్నాను, భూమి లోపల నన్ను తీసి మీరు ఎద్దుల బండి మీద పెట్టుకొని ఉత్తర దిశగా తీసుకెళ్ళండి అని చెప్తే ఆయన స్వామివారు చెప్పినట్టు పొద్దున లేచి ఎద్దుల బండి పైన పెట్టుకొని వస్తాడు. అయితే స్వామివారు చింత చెట్టు వస్తుంది, చింత చెట్టు కింద నేను ఇట్లా పడిపోతాను, నన్ను అక్కడ వదిలేసి వెళ్ళిపోమని స్వామివారు కలలో చెప్ చెప్పినట్టుగా పొద్దున ఆయన వచ్చిన తర్వాత చింత చెట్టు కింద ఆ ఎడ్ల బండి అనేది కింద పడిపోతుంది. పడిపోయిన తర్వాత ఆయన అక్కడనే దేవుడిని వదిలేసి వెళ్ళిపోతాడు. తర్వాత దేవరకద్రలో మా పూర్వీకులు వాళ్ళకి మా పూర్వీకులకి స్వామివారు కలలో సాక్షాత్కరించి ఇట్లా నేను చిన్నరాజమూరు గ్రామం దగ్గర ఇట్లా ఉన్నాను, నన్ను మీరు తీసుకొని ఇక్కడ వచ్చి మీరు పూజలు నిర్మించండి, ఆలయం కట్టండి అని చెప్పేసి చెప్పినట్టు వాళ్ళు పొద్దున అదేవిధంగా స్వామివారు చెప్పినట్టు ఇటు వచ్చి స్వామివారిని చూసి అప్పుడు ఆలయం నిర్మించి అప్పటి నుంచి మా మా పూర్వీకుల నుంచి ఇక్కడ పూజ నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇది మధ్వ సాంప్రదాయం చెందిన గుడి. ఇక్కడ మధ్వ సాంప్రదాయంకి సంబంధించిన యతులు కూడా అందరు వస్తుంటారు. మధ్వ సాంప్రదాయంగానే పూజలు నిర్వహించబడతాయి. ఇక్కడ ప్రత్యేకత శ్రావణ మాసం, కార్తీక మాసం, మార్గశిర పున్నమి. ప్రతి సంవత్సరం మార్గశిర పున్నమి జాతర జరుగుతుంది. ప్రతి శ్రావణ మాసం శనివారాలు గజవాహనం, అశ్వవాహనం, హంసవాహన సేవలు కూడా జరుగుతుంటాయి. అదేవిధంగా కార్తీక మాసం కూడా సత్యనారాయణ వ్రతాలు వివిధంగా జరుగుతుంటాయి.
అయ్యగారు, మనకి దేవాలయాల్లో కావచ్చు, అంటే చాలా పెద్ద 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 దేవాలయాలు ఉన్నాయి. కానీ ఆ దేవాలయాలకు ఇక్కడకున్న ప్రత్యేకంగా ఏందని అంటే మనకు ఇక్కడ ఉన్న మీ పూజా విధానమే ప్రత్యేకంగా కనిపిస్తుంది అని అంటారు. దానికి కారణం ఏంది అసలు?
ఇక్కడ మధ్వ సాంప్రదాయం నేను చెప్పినట్టు మధ్వ సాంప్రదాయం చెందినట్టు మనం పూజలు నిర్వ నిర్వహిస్తాం. ఇక్కడ పూజ నైవేద్యం కూడా మడితో ఉంటుంది. ఇక్కడ అయితే గర్భగుడిలోకి మడితో వెళ్ళాల్సి వస్తుంది.
అంటే మొదటి నుంచి కూడా మీ
నుంచి కూడా ఇక్కడ ఇదే సాంప్రదాయమే. మా పూర్వీకుల నుంచి కూడా ఇదే మధ్వ సాంప్రదాయం ఉంది ఇక్కడ.
ఇక్కడ పేదలకు ధనికులు ఎవరు వచ్చినా కూడా ఒకే రకమైన పూజా విధానం ఉంటుంది అనేది ఉంది, వాస్తవం?
అది వాస్తవం, అందరికి ఒకటేలాగా ఉంటుంది పూజ ఇక్కడ.
బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కొనసాగుతాయి?
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ టూ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు జాతర ఉంటుంది. డిసెంబర్ థర్డ్ రాత్రి ప్రభోత్సవం ఉంటుంది. డిసెం డిసెంబర్ ఫోర్త్ రాత్రి అంటే తెల్లారితే డిసెంబర్ ఫిఫ్త్ పౌర్ణమి, తెల్లారితే పాడ్యమి, మార్గశిర పాడ్యమి రథోత్సవం ఉంటుంది. అదేవిధంగా శ్రీనివాస కళ్యాణం, పల్లకి సేవ, హనుమద్ వ్రతము అని వివిధ రకాలుగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి.
భక్తులు పెద్ద ఎత్తున ఆ, ప్రతి శనివారం కానీ మంగళవారం కానీ శ్రావణ మాసంలోనే వస్తుంటారా, తరచుగా వస్తుంటారా?
ఈ సంవత్సరం మొత్తం శ్రావణ మాసం అనేది శ్రావణ శనివారం మంగళవారం అయితే భక్తులు ఉంటారు. శనివారం ప్రత్యేకంగా ఉంటారు. పున్నమి అమావాస్య ఉంటారు. అయితే శ్రావణ మాస శనివారం మాత్రం చాలా భక్తుల రద్దీ ఉంటుంది. కార్తీక మాస శనివారం కూడా ఉంటుంది. జాతర అంటూ సరే సరే ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా మనకు
కొన్ని దేవాలయాల్లో అక్కడక్కడ మనకు అవినీతి కనిపిస్తుంటది. కానీ ఇక్కడ చిన్న దేవాలయం అయినా కూడా ఎంతో గొప్ప చరిత్ర కలిగింది. అదేవిధంగా ఇక్కడ అవినీతికి తావుండదు. దేవాదాయానికి సంబంధించిన భూములు కూడా ఇప్పటివరకు ఎక్కడ కబ్జా లేదనేది కూడా ఆరోపణ వినిపిస్తుంది. వాస్తవం అది?
కబ్జా ఉంది, పల్లెగడ్డ అని అది డిస్ప్యూట్ నడుస్తుంది కోర్టులో. భక్తాదులకు నేను చెప్పేది ఏం ఏం లేదు, అంత స్వామిని దర్శించుకోండి, స్వామి అనుగ్రహకు పాత్రలు కావాలి. చెప్పినట్టుగా మా పూర్వీకులు కిష్టాచారి అని వాళ్ళు మా ఫౌండర్. యాక్చువల్గా దేవునికి మొదటిసారిగా వాళ్ళు వ్యాసరాయల తర్వాత చేసింది వాళ్ళే. మాది ఇప్పుడు సెవెంత్ జనరేషన్, ఏడో తరం మాది ఇప్పుడు నడుస్తుంది.